హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి రేపటి నుండి అంటే ఫిబ్రవరి 24వ తేదీ నుండి ఈ తేదీ వరకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 2 శుభవార్తలు ప్రకటించడం జరిగింది. సో ఆ 2 శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన అప్డేట్ని విడుదల చేసింది. ఒక అదిరిపోయే శుభవార్తను చెప్పింది. అందులో భాగంగానే చూసుకుంటే ఈ నెల ఫిబ్రవరి 24వ తేదీ నుండి అంటే ఈ యొక్క అన్ని జిల్లాల్లోనూ ఆధార్ నమోదుకు సంబంధించి ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేయనుంది. అంటే ఆధార్ స్పెషల్ డ్రైవ్లు అంటారు కదా, సో వాటిని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని 10 సంవత్సరాలు గడిచిపోయి ఉంటుందో వాళ్ళందరికీ సంబంధించి మళ్ళీ తిరిగి అప్డేట్ చేసుకోమని చెప్పడం జరుగుతుంది. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్లకు, గ్రామ వార్డు సచివాలయ శాఖకు అధికారులకు సంబంధించి సూచించడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా మనకు 6 ఏళ్లలోపు చిన్నారులకు పేర్లతో కొత్తగా ఆధార్ నమోదు, అలాగే పాత వాటికి మార్పులు చేయడానికి ఏర్పాటు చేయాలని చెప్పారు. మొత్తంగా చూసుకుంటే రాష్ట్రంలో మనకు 6 ఏళ్లలోపు 8.53 లక్షల మంది, ఆ పైన పైబడిన వారు దాదాపు 42.10 లక్షల మంది ఆధార్ అప్డేట్ నమోదు అనేది పెండింగ్లో ఉందన్నమాట. సో ఎవరైతే 10 ఏళ్లలోపు ఆధార్ కార్డులు తీసుకొని ఇంకా ఇంతవరకు మీరు ఒకసారి కూడా అప్డేట్ చేసుకుని ఉండరో వీరందరూ ఒకసారి అప్డేట్ చేసుకోండి. అదేవిధంగా 6 సంవత్సరాల వయసు కలిగిన చిన్నారులు ఎవరైతే ఉంటారో వారికి కూడా చేపించడం జరుగుతుంది. సో అది కూడా రేపటి నుండి అంటే ఫిబ్రవరి 24వ తేదీ నుండి 28వ తేదీ వరకు అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క ఆధార్ క్యాంపులు అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు గ్రామ వార్డు సచివాలయంకు వెళ్ళి ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. అందులో భాగంగానే మీ పేరు కానీ, మీ యొక్క ఏజ్ కానీ, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ, అలాగే ఈమెయిల్ ఐడి కానీ, అంటే ఆధార్ కార్డులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే అవి కూడా మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ యొక్క సంక్షేమ పథకాలు రావాలన్నా కానీ, ఇతర ఏ పథకాలైనా రావాలన్నా కానీ కంపల్సరిగా ఆధార్ కార్డు కావాల్సి ఉంటుంది. అందువల్ల ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోండి. కొంతమందికి బయోమెట్రిక్ అంటే ఫింగర్స్ పడవన్నమాట. సో ఇప్పుడు మీరు అప్డేట్ చేసుకుంటే మీకు ఎట్లాంటి ప్రాబ్లం రావు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.